ప్రతి నెల ఇచ్చాం కదా. అప్పుడు ఇప్పుడు ఆ పేరు అది రాసి
వచ్చేటప్పుడు కాపేసాను.
అంటే కొండనాలకు ముందు మన 20వ వార్డులో చందక వీధి, అట్లాగే మన భుజంగరావుపేట, పెంట వీధి, వెంకటపతి రాజనగరు ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా, దండు బజారు పరిసర ప్రాంతాలన్నీ కూడా పర్యటించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకులతోటి, నా నాయకురాలతోటి. ముఖ్యంగా ఈ వార్డులో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో దాదాపు ఒక్క 2013-14 సంవత్సరంలోనే 5 కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా మొత్తం సీసీ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, అట్లాగే ఈ మెయిన్ రోడ్డు, బీటీ రోడ్డు కానీ, ఇవన్నీ కూడా ఈ పనులన్నీ కూడా చాలా చురుగ్గా చేసాం. ఇంకా దాదాపు ఇంకా 2 కోట్ల రూపాయల పనులు పూర్తి కావాల్సి ఉంది.